సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ అది ఇంకొంత స్టోరేజ్కి పర్ఫెక్ట్గా ఉండేటట్టు అని చెప్తోంది నీతి ఆయోగ్.
హ్మ్. హ్మ్.
అది ఈయన వచ్చిన తర్వాతనే చేయాల్సిందే. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ అప్డేషన్ అవ్వలేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవదా?
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఇదివరకు మనం ఆర్టీఓ కార్యాలయానికి వెళ్ళి లైసెన్స్ తీసుకునేవాళ్ళం, గుర్తుంది కదా, కార్ అయినా ఏమైనా సరే.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మరి అదే షాపులోనే పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు ఆ షాపులో ఆ సాఫ్ట్వేర్ని మిస్యూజ్ చేసినట్ట
హ్మ్. అవును. హ్మ్. రిజిస్ట్రేషన్. హ్మ్.
అంటే అది గవర్నమెంట్ కార్యాలయం నుంచి అక్కడికి వెళ్ళిపోయిందిగా, మరి తప్పు జరిగిపోతున్నట్ట.
అవును. షోరూమ్ నుంచి వాళ్ళకి. హ్మ్.
మనం బురద వేయాలంటే ఏమైనా చేయొచ్చు.
హ్మ్. అవును.
అది ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచన, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయినా ఇదైనా.
హ్మ్. హ్మ్.
కానీ మీకు నాకేం తెలియదు కదా, ఏం సంబంధం లేదు కదా.
అదే. అవును.
కాబట్టి ఏదైనా చెప్పారనుకోండి, ఏమో గాబోలు అనుకుంటాం కదా, అది అక్కడ జరుగుతున్నది
హ్మ్. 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 అంటే మరొక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాగా ఒక భ్రమ కల్పించే ప్రయత్నం అయితే జరుగుతుంది.
అంతే.
రైట్. ఈ ఆఫీస్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఫిర్యాదు అయితే చేశారు, లేఖ అయితే రాశారు మరి గవర్నర్కి, అవసరమైతే కోర్టుకు కూడా.